ఈరోజు ఖానాపూర్ నియోజకవర్గానికి వచ్చినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఖానాపూర్ నియోజకవర్గంలో ఏ ప్రాంతాలైనా పెట్టుకోవడానికి వీలున్నది కాబట్టి ఖానాపూర్లో స్థలం లేక అక్కడి నుంచి ఉట్నూరు మండల ఇతర ప్రాంతానికి దగ్గర ఉన్నటువంటి కుమ్మరి తండాలో స్కూల్ ఏర్పాటు చేయడం జరిగినది. అయితే నేను ఒకటి అడగదలుచుకుంటున్నా, మీరు దయచేసి జాన్సన్ నాయక్ గారు, రితేష్ రాఠోడ్ గారు, మీరు ఈ వెనుకబడిన ప్రాంతాల నుంచి మీకు ఇక్కడ స్కూల్ ఉండాలని ఉద్దేశం మీకు లేదా? ఒకసారి మీరు ఆలోచించండి. మీరు కూడా ఇక్కడ ప్రజలు కూడా మీకు అంత సమానమే, ఖానాపూర్ ప్రజలు కూడా మీకు సమానమే. ఖానాపూర్, కేంది, దస్తూరాబాద్, జన్నారాం ఆ ప్రాంతం వేరు, ఇంద్రవెల్లి, సిరికొండ, గుంటూరు ఈ ప్రాంతాలు వేరు వేరుగా మీరు చూడకండి. దయచేసి స్కూల్ వచ్చినది ఖానాపూర్ కాన్స్టిట్యున్సీకి. నేను మీరు ఇప్పుడు ఒకటి సూచన చేస్తున్నా, దయచేసి మీరు కూడా ఒక పెద్ద హోదాలో ఉన్నారు, మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్నారు. మీరు ఇప్పుడు కూడా సమాచార హక్కు చట్టం ద్వారా ఖానాపూర్లో ఎక్కడైనా మీకు అక్కడ స్థలం ఉన్నదని నిరూపిస్తే ఇప్పుడు కూడా మీకు అక్కడ స్కూల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అధికారికంగా మీరు చెప్పకుండా అక్కడ స్థలం లేదు, ఆల్రెడీ అక్కడ మైనార్టీలకు, ఎస్సీలకు, బీసీలకు కేటాయించిన స్థలంలో మీరు అక్కడ స్కూల్ ఏర్పాటు చేయాలని అక్కడ ఖానాపూర్ కాన్స్టిట్యున్సీలో మీరు రాద్ధాంతం చేస్తున్నారు, విద్వేషపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు మీరు. కావున అటువంటి రాజకీయాలకు మానుకోండి. మీరు ఈరోజు ఖానాపూర్ అయినా కానీ, గన్నారాం అయినా కానీ, కడమైనా కానీ, అక్కడైనా కానీ మా ఎమ్మెల్యే గారు అందరికీ సమానంగా చూస్తున్నారు. అందరూ ఓట్లు వేసి గెలిపించారు కాబట్టి అందరూ మాకు సమానమే. అదే మా రితేష్ రాఠోడ్ గారికి నేను ఒక మాట చెప్తున్నా, మీకు ఆల్రెడీ ఉట్నూరులో ప్రభుత్వం, మీకు ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్ ఉన్నది, ఆల్రెడీ ప్రైవేట్ కళాశాల ఉన్నది, డిగ్రీ కళాశాల ఉన్నది, బిఎడ్ కళాశాల ఉన్నది. మరి మీరు ఈ స్కూల్ వస్తే మీ కళాశాలలు, స్కూళ్ళు మూతపడతాయని ఉద్దేశంతో మీరు ఇక్కడ మరి రాజకీయాలు చేస్తున్నారా?
इंद्राला हाँ
దయచేసి ప్రజలకు బహిరంగంగా చెప్పండి మీరు.
नाही
ఎందుకంటే ఈ వెనుకబడిన ప్రాంతంలో ఈ స్కూల్ వస్తే మీకు ఏం ప్రాబ్లం ఉన్నది?
कोण आहे?
అదే ఖానాపూర్లో వచ్చినా మాకు సంతోషమే, ఎక్కడైనా వచ్చినా సంతోషమే.
हो आला.
ఎందుకంటే అక్కడ స్థలం లేదు.
प्रेम दादाला फोन करता.
ఆల్రెడీ మీకు గవర్నమెంట్ నుంచి ఆర్టీఐ ద్వారా, ప్రభుత్వం ద్వారా, అందరి ద్వారా తెలిసిన నివేదిక ఉన్నది, అక్కడ స్థలం లేదని.
प्रेम प्रेम
మీరు స్కూల్ కూడా వస్తే స్థలం ఉన్నప్పుడు చూపించండి.
येतो थांबा, प्रॉब्लेम.
మేము కూడా ఎమ్మెల్యే గారు, మళ్ళా మా ఎమ్మెల్యే గారు సీఎం దగ్గర చాలా దగ్గర ఉన్నట్టు మనిషి, ఇంకో స్కూల్ అక్కడ స్థాపించడానికి మాకు సిద్ధంగా ఉన్నాము.
कुठं आलतास?
ఇంకోటి మీరు ఆలోచించండి, రాబోయే రోజులలో ఇంకా మీకు స్థానిక సంఘటనలు ఉన్నాయి, అక్కడ కూడా స్థానిక సంఘటనలు ఉన్నాయి.
हॅलो, नाही कुठं आलतास? काय कामाला आलतास म्हणलं. हो हो, पुण्यात आला हो काय?
మీరు ఇద్దరు ప్రాంతాల మధ్య రెచ్చగొట్టి ఎలక్షన్ల మీరు దిగజారుతనంగా మీరు రాజకీయం చేస్తున్నారు ఖానాపూర్లో, అది సమంజసమా?
ते आताच नाही, संध्याकाळी आहे मग.
మీరు అర్థం చేసుకోండి. కావున మేము ఈ అన్ని ఖానాపూర్ ఇంద్రవెల్లి ఉట్నూరు కాకుండా మేము ఖానాపూర్ నియోజకవర్గం నుంచి మీకు సవాల్ విసురుతున్నాం. మీరు మా ఖానాపూర్ ప్రాంతాన్ని మీరు విడదీయకండి, మా మీద విశ్వాసాలు పెంచకండి. దయచేసి మీరు ఈ పద్ధతిని మార్చుకోండి. రాబోయే రోజుల్లో మీకు ఇక్కడ ప్రజలు, అక్కడ ప్రజలు ఇద్దరు కలిసి మీకు రాబోయే రోజు గుణపాఠం చెప్పడం ఖాయం. దయచేసి అందరికీ నేను ఈ వచ్చిన సందర్భంగా నమస్కారం. జై కాంగ్రెస్! ధర్మవతి గారి నాయకత్వం! ధర్మవతి గారి నాయకత్వం!